Welcome to Neti Charithra News channel.
Donkeshwar mandal GG Nadkuda మన గ్రామ సర్పంచ్ పి చెప్పాలి, నా పేరు అవసరం పి గంగారాం. ఇంతకుముందు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నడుకుడ గాయపి సర్పంచ్ పోటీ చేసి రెండు గ్రామాల సర్పంచ్గా పోటీ చేసి గెలిచిన. అప్పుడు ఏమీ లేకుండే, అది లోకల్ రిహాబిలిటేషన్ అయినా అప్పుడు ఇవన్నీ రోడ్లు కరెంట్లు ఏం లేక గ్రామ పెద్ద మనుషులతోని ప్రజల సహకారంతో లైట్లు పెట్టి మన గ్రామం ముందరికి సహకరించిన. అప్పుడే స్కూలు లేకుంటే స్కూలు కట్టించినాం. మండల సమితి ప్రెసిడెంట్ అప్పుడు సమితి ఉండే రెండు రెండు గ్రామాల సర్పంచ్గా పోటీ చేసి గెలిచిన. తర్వాత నైంటీ ఫైవ్లో కూడా జీ జీజీ నాడు కూడా గాదిపల్లి నుంచి విడిపోయినప్పుడు నైంటీ ఫైవ్లో కూడా పోటీ చేసి ఘన విజయంతో గెలిచిన. అప్పుడే ప్లాట్లు నిరుపేదలకు అందరికీ నీటి సౌకర్యం, వాటర్ ట్యాంకు ఎమ్మెల్యే సహకారంతో చేయించడం జరిగింది. అప్పుడు ఎనభై ఒకటిలో సర్పంచ్ పోటీ చేసినప్పుడు పెన్షన్లు కూడా ప్రతి ఇంటికి ఇప్పించడం జరిగింది. ఇప్పుడు జీజీ నడుకుడ జనరల్ రిజర్వేషన్ అమౌంట్ల సర్పంచ్గా పోటీ చేసిన మీ ముందుకు వచ్చిన. ఇప్పుడు కూడా ప్రతి నిరుపేదలకు ప్లాట్లు లేని వారికి కంపల్సరీ ప్లాట్లు ఇస్తా. అందరికీ పెన్షన్లు కూడా లేని వారికి గ్రామాభివృద్ధి కోసం పాటుపడతా. అందరి సహకారంతో మీ ముందుకు వచ్చిన. కావున ఉంగరం గుర్తుకే ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు పి గంగారాం. ఇట్లు సీసీ రోడ్లు అవన్నీ ఇంతకుముందు అయినాయి, కానీ ఇప్పుడు కూడా ప్రతిదీ ఏది వచ్చినా ప్రజల కొరకే పాటుపడి పనిచేస్తున్నానని ఆశిస్తున్నాను. అందుకని ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు మీ ముందుకు వచ్చి ప్రజల సహకారంతో గెలుస్తున్నానని ఆశిస్తున్నాను. డ్రైనేజ్ పనులు కానీ సీసీ రోడ్లు కానీ అవసరం ఉంటే నీటి వసతులు ఎక్కడ లేకుంటే అక్కడ తప్పకుండా చేస్తాను. ఇది మొ తప్పకుండా చేస్తాను. ఉత్తమ ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని మీ ముందుకు వచ్చిన. కావున నేను తప్పకుండా ఉంగరం గుర్తుకి ఓటేసి, నా పాత అనుభవం ఉన్నది, గత పదమూడు సంవత్సరాలు సర్పంచ్ చేసిన అప్పుడు మీకు ఎలాంటి ఆశించకుండా ప్లాట్లు కానీ అన్నీ నేను ఇప్పించడం జరిగింది. ఇది ప్రజలు మీ అందరికీ తెలుసు. కావున ఈసారి అధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ఇట్లా పి గంగారాం, గ్రామ పంచాయతీ.
Thanks for watching. Like, share and subscribe.